వీళ్ళు మాత్రం ప్రపంచంలో అమ్మగలిగారు, బెటర్ ప్రైస్ వచ్చింది, సర్వైవ్ అయ్యారు. నేను అందుకనే మీ అందరినీ కోరుతున్నా, ప్రీ హార్వెస్టింగ్, పంట వేసినప్పటి నుంచి మనం చేసే విధానం, అదే సమయంలో హార్వెస్టింగ్, ఆ పళ్ళుని తీసే విధానం, అక్కడి నుంచి కోల్డ్ చైన్ లింక్, కోల్డ్ స్టోరేజ్లు కావాలి, అక్కడి నుంచి పెట్టాలి. దేశంలో ప్రపంచంలో ఎక్కడ మార్కెట్ బాగుందో అనలైజ్ చేసి ఆ మార్కెట్కు నేరుగా మీ ఊరి నుంచి పంపించే మెకానిజం నేను ఎస్టాబ్లిష్ చేయబోతున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి ఇంకొక విషయం కూడా మిమ్మల్ని కోరుతున్నా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఢిల్లీలో, లేకపోతే బాంబేలో, లేకపోతే మధ్యప్రదేశ్ భోపాల్కి ఒక వ్యాగన్ మామిడి పళ్ళు పోవాలంటే, లేకుంటే అనేక రకాలైన పళ్ళు పోవాలంటే వ్యాగన్ ఇక్కడి నుంచే డైరెక్ట్గా బుక్ చేసేట్టుగా లాజిస్టిక్స్ అన్ని వర్కౌట్ చేస్తున్నా. మీరు ఇక్కడ పెట్టి హార్వెస్ట్ చేసిన తర్వాత ఏ మార్కెట్ పంపించాలనో ఆ మార్కెట్ పంపిస్తాం. విదేశాలకు పంపించాలంటే నేను యుఏఈతో కూడా మాట్లాడుతున్నా, అంటే దుబాయ్, అబుదాబితో కూడా. వాళ్ళని కూడా తీసుకొచ్చి పెద్ద ఫుడ్ పార్క్ పెట్టి ఇప్పుడు లూలు ఉన్నారు, మూడు వందల సెంటర్లు పనిచేస్తున్నాయి గ్లోబల్గా వాళ్ళవి. వాళ్ళని వచ్చి మొత్తం పెట్టమన్నా. రిలయన్స్ ఉంది, వాళ్ళు కూడా దేశంలో పెద్ద ఎత్తున చేస్తున్నారు, రమ్మన్నాను. వాళ్ళు కూడా పెద్ద హార్టికల్చర్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడతారు ఇక్కడ. ఇవన్నీ తీసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర పెట్టించి ప్రపంచానికి ఎక్స్పోర్ట్ చేయమంటున్నా. ఇండియాకే కాకుండా వాళ్ళకే కాకుండా ప్రపంచానికి చేసే విధంగా ప్రపంచం మొత్తం ఒక రోజున మా రాయలసీమలో పండించిన పండ్లు తినే పరిస్థితి తీసుకొస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మరి అక్వాకల్చర్ కూడా, అదే మరి అరకు కాఫీ కూడా. నాకు ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉంది, కానీ మీరే నాకు సహకరించడం లేదు. మీరు ఇంకా పాత పద్ధతిలోనే ఆలోచిస్తున్నారు. నేను ఎంత చెప్పినా నా మాట మీరు వినడం లేదు. ముప్పై ఏళ్లకు మునుపు నా మాట విన్నారు, టెక్నాలజీ మాట్లాడా, అందరూ నన్ను ఫోర్ ట్వంటీ కూడా అన్నారు, పనికిరానోడు అన్నారు. ఈరోజు మీరు చూడండి, ఫోన్ లేని ఉన్నారా? భార్య భర్త లేకపోయినా కొంచెంసేపు ఉంటుంది, భర్త భార్య లేకపోయినా కాసేపు ఉంటుంది, కొడుకు తండ్రి దగ్గర రాకుండా ఉంటాడు. కానీ సెల్ ఫోన్ మాత్రం అందరికీ కావాలా. ఇప్పుడు ఇంకొకటి ఉంది, ఇది కూడా పెద్ద ప్రాబ్లం, దాన్ని కూడా పరిష్కారం చేయాలి. అన్ని సెల్ ఫోన్లో మెసేజ్లు అయిపోయినాయి, వ్యక్తిగతంగా కరవడమే మానేస్తున్నారు భార్య భర్త కూడా.
ప్రతి ఒక్కరు బిజీగా ఉన్నారు, ఫోన్ పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు కూడా వస్తున్నాయి. దాన్ని ఏ విధంగా అడ్రస్ చేయాలనో చేద్దాం. కానీ అగ్రికల్చర్లో మళ్ళీ కోరుతున్నా, గేమ్ చేంజర్ అగ్రికల్చర్లో టెక్నాలజీ, అగ్రిటెక్ నేను తీసుకొస్తాను. ఈరోజు వాట్సాప్ గ్రూపులు పెట్టా, మీరు చూస్తున్నారు. ఏడు వందల ముప్పై సర్వీసులు నేరుగా వాట్సాప్ గవర్నెన్స్లో మీకు ఇస్తున్నా. రేపటి నుంచి నేను ఈ సేవలన్నీ కూడా వాట్సాప్లో పెట్టినట్టే కాదు, ఏఐ ఉపయోగిస్తున్నా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగిస్తున్నా, నలభై నాలుగు పారామీటర్స్ ఇన్ఫర్మేషన్ తెప్పిస్తున్నా, క్యాలిక్యులేట్ చేసి మళ్ళా మీకు ఇన్ఫర్మేషన్ పంపిస్తా, అధికారికి కూడా పంపిస్తా. అంటే నా ఉద్దేశం పెను మార్పులు తీసుకొస్తాం మీరు సహకరిస్తే. మీ ఆరోగ్యం నా భరోసా. తొందరలో మీరు చూస్తే సంజీవిని పార్క్ తీసుకొస్తా, సంజీవిని ప్రాజెక్ట్ తీసుకొస్తున్నా, యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొస్తా. ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ని మీ ఇంటి దగ్గర తీసుకొచ్చి మీకు ట్రీట్ చేసే పరిస్థితి తొందరలోనే చేయబోతున్నాను. పరీక్షలు కూడా మీ ఇంటి దగ్గరనే చేస్తాం, హాస్పిటల్ కూడా పోయే పని లేదు. నిన్నే ఒక ఎక్విప్మెంట్ చూశాను, అన్ని పరీక్షలు అయిపోతున్నాయి. పరీక్షలు అయిపోయిన తర్వాత ఏ డాక్టర్ కావాలనో ఆ డాక్టర్తో మీకు అపాయింట్మెంట్ ఇప్పిస్తా. ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ మొత్తం తీసుకొస్తా. ఇంకో పక్కన రాబోయే రోజుల్లో అవి కూడా చేస్తున్నా. ఇప్పుడు నా దగ్గర రింగ్ ఉంది. ఈ రింగ్ మంత్రం రింగ్ కాదు, ఆరా రింగ్. నిద్ర లేస్తే చెప్తుంది, ఈరోజు బాగానే పడుకున్నావు, ఎనిమిది గంటలు పడుకున్నావు, ఏడు గంటలు పడుకున్నావు, నీ బాడీ రెడీగా ఉంది, స్లీప్ స్కోర్ బాగుంది, డీప్ స్లీప్ వచ్చింది, you can నువ్వు ఈరోజు ఎనర్జెటిక్గా పనిచేయగలుగుతావు చెప్పేస్తుంది. నాకు కానీ సరిగా బాడీ రెడీ లేకపోతే ఇంకొక అర్ధ గంట ఎక్కువ పడుకుంటా, మళ్ళా రెడీ అయినాక లేచి వెళ్ళిపోతూ ఉంటాను. అంటే టెక్నాలజీ ఎంత మారిపోయిందో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకో పక్క ప్యాచ్ ఒకటి ఉంది, అల్ట్రా హ్యూమన్ సెన్సార్ ఉంటుంది. అందులో చూస్తే ఇప్పుడు గ్లూకోజ్ ఎంత ఉందో తెలిసిపోతుంది. ఏం తినాలా లేదా, తింటే ఎంత తినాలి అంతే తింటా. దానివల్ల ఏమవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది.